Hello friends, welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి దుబాయ్లో. కాకపోతే ఏంటంటే ఈ వీడియో ఇండియా వెళ్ళినప్పుడు తీసినటువంటి వీడియో అనమాట. సో మీకు కొన్ని వీడియోలు అయితే కనుక రిలీజ్ చేద్దామని ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఏం లేదు, నేను అప్పుడే 3 డేస్ అవుతుందన్నమాట దుబాయ్ వచ్చి. సో ఇండియాలో ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం బిజీ బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అనేది నేను చేయలేకపోయాను అనమాట. ఇండియా వెళ్ళొచ్చాను రీసెంట్లీ. సో ఇంకా ఏంటి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. అయితే అమలాపురం నుంచి మేము కాకినాడ వెళ్తున్నాం అన్నమాట. మా అమ్మగారింటికి వెళ్తున్నాం క్రిస్మస్ సెలబ్రేషన్ కోసం అని చెప్పేసి. ఈ ఇయర్ అలా వెకేషన్ కంటూ వచ్చాం అనమాట. అందులోని ఇంకా కొత్త ఇల్లు గృహప్రవేశానికి కూడా వచ్చామండి. అది కూడా ఫొటోస్ అనేది యాడ్ చేస్తాను. ఇంకా వీడియోస్ అయితే మనకి క్లిప్స్ ఇంకా రాలేదన్నమాట. సో అదండి, వెకేషన్ అయితే 1 మంత్ 5 డేస్ అయితే ఉన్నాను వెకేషన్లో. సో అసలు ఈ ఇయర్ అయితే వెళ్ళకూడదు అనుకున్నాను. కాకపోతే ఏంటంటే మరి కొన్ని కార్యక్రమాల వల్ల వెళ్ళాల్సి వచ్చిందనమాట.
ఇందాక వచ్చింది వచ్చాను ఊరుగా.
సో అదనమాట మ్యాటరు.
ఇలా తీసిన
ఇప్పుడైతే కనుక ఈ చిన్న వీడియో క్లిప్ అనేది మీకు చూపించాను. ఇదేంటంటే ఇప్పుడు చీపురుపల్లిలో నాకు చిన్ననాటి ఒక అమ్మాయి ఫ్రెండ్ ఉందన్నమాట.
కొండలు తీయమని.
సో అక్కడ నుంచి ఏంటంటే కాకినాడ నుంచి మళ్ళీ అలా చీపురుపల్లి వెళ్ళి సో ఆ లొకేషన్స్ అన్నీ తీసుకున్నాం అనమాట. చాలా ప్లెజెంట్గా ఉంది అట్మాస్ఫియర్ అయితే కనుక మీరు చూసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా కొబ్బరి తోటలు వాళ్ళ ఇంటి బ్యాక్ సైడ్ అనమాట. చీపురుపల్లి అంటే కొంచెం ఆ సైడ్ వస్తుంది అనమాట. శ్రీకాకుళం అవన్నీ ఉంటాయి కదా ఆ సైడు. మళ్ళీ మేము బ్యాక్ అమలాపురం అయితే కనుక మా ఇంటికి వచ్చేసాం. మీరు ఇక్కడ చూసినట్లయితే బయట మాది గార్డెన్ ఇలా ఉంటుందన్నమాట. సో పైన అయితే కనుక సెకండ్ స్టేర్లో మేమైతే హౌస్ అనేది మేము కొత్త ఇల్లు అయితే కట్టుకున్నాం. మా గృహప్రవేశం కోసం అని చెప్పేసి వచ్చామన్నమాట ఇలాగ. సో అది ఫ్రెండ్స్, ఇంకా ఇంకొక ట్రిప్ అయితే ఉందండి, అరకు ట్రిప్. సో అక్కడ నుంచి ఏంటంటే అరకు వెళ్ళామన్నమాట ఫ్యామిలీతో. ఆ వీడియో అనేది మీకు రిలీజ్ చేస్తాను. సో అదనమాట అండి. మామూలుగా జస్ట్ ఎలా ఉన్నారు ఏంటి అని పలకరించడం కోసం అని చెప్పేసి ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో ఎంతమంది కనెక్ట్ అవుతారో చూడాలి. అంటే ఛానల్ అయింది కదా, వీడియోస్ అవి పెట్టకపోవడం వల్ల సో కొంచెం వెనకబడి ఉన్నాం అన్నమాట మన ఛానల్లో వీడియోస్. సో అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. కిందన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎలా ఉన్నారు ఏంటి అనేది.